గత కొన్ని రోజులుగా ఐబొమ్మ వెబ్సైట్, దాని నిర్వాహకుడు రవి వార్తల్లో నిలిచిన సంగతి మనందరికీ తెలిసిందే. ఐబొమ్మలో పైరసీ సినిమాలు చూపించి ఇండస్ట్రీకి వేల కోట్ల నష్టం కలిగించాడు immadi ravi. పైగా దమ్ముంటే పట్టుకోమని పోలీసులకు ఛాలెంజ్ చేయడంతో పోలీసులు ఐబొమ్మ రవిని అరెస్ట్ చేశారు. ibomma ravi అరెస్టుతో పలువురు దాంట్లో ఫ్రీగా సినిమాలు చూస్తున్నామని అతన్ని సపోర్ట్ చేస్తూ వస్తూ ఉన్నారు. కానీ విచారణలో పోలీసులు సంచలన విషయాలు బయటపెట్టారు. ఐబొమ్మతో జనాలను బెట్టింగ్ యాప్స్ కి తరలించడం, మన డేటాను తీసుకుని డార్క్ వెబ్ కి అమ్మడం, హవాలా చేయడం లాంటి ఇల్లీగల్ పనులతో కోట్లు సంపాదించినట్టుగా పోలీసులు తెలిపారు. ఇటీవల హీరోల కంటే ఎక్కువగా విలన్స్ బయోపిక్స్ తీస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఒకప్పుడు గొప్ప గొప్ప వాళ్ళ బయోపిక్స్ చేస్తే ఇప్పుడు మోసగాళ్లు, బ్యాంకులను కొల్లగొట్టే వాళ్ళను, స్మగ్లింగ్ చేసే వాళ్ళను, ఇలా సమాజంలో వ్యతిరేక శక్తులుగా ఉన్న వాళ్ళ జీవిత కథలను హీరోలుగా చూపిస్తూ సినిమాలు చేసే స్థాయికి దిగజారారు. ఈ నేపథ్యంలోనే ibomma ravi biopic కూడా వస్తుందని ఇటీవల వార్తలు వచ్చాయి. తాజాగా ibomma ravi biopic ని ప్రకటిస్తూ టైటిల్ పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. తేజ్ క్రియేటివ్ వర్క్స్ నిర్మాణ సంస్థలో యూట్యూబ్ ఫేమ్ దొరసాయి తేజ నటిస్తూ దర్శకుడిగా ఈ బయోపిక్ ని తెరకెక్కిస్తూ ఉన్నాడు. ఈ సినిమాకు i Ravi అనే టైటిల్ ని కూడా ప్రకటించాడు. దీంతో ఈ సినిమాపై ఆసక్తి నెలకొంది. అయితే జనాలు సపోర్ట్ చేసేదే రవి ఫ్రీగా ఐబొమ్మ ద్వారా సినిమాలు చూపిస్తాడని. మరి ఫ్రీగా సినిమాలు చూపించేవాడి సినిమా థియేటర్లో వేస్తే ఎందుకు డబ్బులు పెట్టుకుని వస్తారు? అది కూడా ఫ్రీగానే చూడాలనుకుంటారు కదా. ఆ సినిమా కూడా పైరసీనే చూస్తాము అని కామెంట్స్ చేస్తూ ఉన్నారు కొంతమంది నెటిజన్లు. మరి ఈ ibomma Ravi biopic I Ravi ఎలా ఉంటుందో, ఎప్పుడు వస్తుందో చూడాలి. ఐబొమ్మ immadi ravi లైఫ్, అతని ఫ్యామిలీ ఆటుపోట్లు, ఐబొమ్మని ఎలా మొదలు పెట్టాడు, దానికి వచ్చిన ఆదరణ, ఇప్పుడు అరెస్ట్, ఇలాంటి అంశాలతో ఈ ibomma ravi biopic ని సినిమాగా తెరకెక్కిస్తూ ఉన్నారు.